శ్రీమాత్రే నమః. అందరికీ చాలా ఆలస్యంగా శుభోదయం అండి. ఈరోజు సండే కదా, కొంచెం అన్ని పనులు లీజర్గా చేశాను. పొద్దునేమో పిల్లలు వీడియో కాల్స్ అవి చేశారు. అది తర్వాత మా బావగారు మనవరాలు పుట్టినరోజు, దానికి వీడియో కాల్ చేసి మాట్లాడాను. ఈ హడావుళ్ళు అన్నిటితోనూ పని లేట్ అయింది కొంచెం. అది అందరూ ఏం చేస్తున్నారు? వంట పనులు హడావుడిలో ఉన్నారా? నిన్న మా ఆడపడుచులు మేము హోటల్కి వెళ్ళిన వీడియోకి చాలా మంచి అందరూ రెస్పాండ్ అయ్యారు. తర్వాత నేను మహిళా దినోత్సవం గురించి చెప్పిన మాటలు కూడా అందరూ చాలా బాగా చెప్పారు, బాగున్నాయన్నారు. తర్వాత నిన్న వీడియోలోని మీరు ఎందుకు లేరు, మీరు కనపడాలి, మీరు రోజు కనపడాలి, ఒక్కసారైనా అలా కనపడాలి అన్నారు. అంతా విజయలక్ష్మి గారు అన్నావిడ, మీరు నన్ను అంత ఓన్ చేసుకున్నందుకు చాలా చాలా హ్యాపీ అండి. అలాగే సాధ్యమైనంత వరకు కనపడుతూ రోజు కనపడుతూనే ఉన్నానుగా మీకు. నా ఇది రోజు నా సుత్తి మీకు తప్పదు, రోజు మాట్లాడుతూనే ఉంటున్నాను కదా. అది తర్వాత ఈ మహిళా దినోత్సవ సందర్భంగా నేను ఏం చెప్తున్నానంటే, ఆడవాళ్ళందరూ కలిసికట్టుగా మంచి మనసుతో ఉండాలండి. ఆడవాళ్ళ మీద ఆడవాళ్లే శత్రువుల్లా ఉంటారు, ఈర్ష్య అసూయలతో ఉంటారు. అలా ఉండకూడదు అసలు. ఆడవాళ్ళు అంటేనే ప్రేమాస్పదులు, చక్కగా ప్రేమగా ఉండాలి. ఏ రోజు జీవితంలో మనకి ప్రతిరోజు ఒక పాఠమేనండి. మనకి ఏది తెలియపోయినా అది ఆ రోజు ఏదో ఒక విషయం తెలుస్తూ ఉంటుంది. దాంతో ఎప్పటికప్పుడు మనం నిరంతర విద్యార్థిలా కొత్త పాఠాలు నేర్చుకుంటూ ముందుకు సాగుతూ మంచి మనసుతో. ఇప్పుడు చాలామంది ఇష్టం వచ్చినట్టు ఉంటున్నారు. మగవాళ్ళని అంటున్నాం, వాళ్ళు ఎలాగా దుష్ప్రవర్తనతోనే ప్రవర్తిస్తున్నారు. అంటే అందరి విషయం కాదు, ఈ రేపులు చేసి వాళ్ళు పెళ్ళాలను దుర్మార్గంగా చంపేవాళ్ళు, వీళ్ళ గురించి చెప్తున్నాను. అలాగే ఆడవాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇంకా వాళ్ళకి మనకి భేదం ఏముందండి? మనం చక్కగా నిష్కల్మషంగా మంచి మనసుతో సాగాలి. భగవంతుడిని ప్రార్థించామంటే ప్రార్థించామని కాదు, భగవంతుడు చెప్పేది మనం ఆచరించాలి. అది భక్తి. ఆ భక్తికే ఆయన మెచ్చుతాడు. అప్పుడు మనకి ప్రత్యేకించి గుళ్ళకి గోపురాలకి వెళ్ళకపోయినా ఈ వ్యక్తి నేను చెప్పిన పద్ధతులకి అనుకూలంగా ఉన్న ధర్మబద్ధమైన మనిషి అని ఆయన మన మీద ప్రేమ కురిపిస్తాడండి. అలా ఆడవాళ్ళందరూ అసలు సహజంగా ఆడవాళ్ళ ఆర్ద్రత, ప్రేమ, జాలి, దయ ఇవన్నీ ఉన్నవాళ్ళు స్త్రీమూర్తులు అంటారు. ఇప్పుడు కొంచెం ఈ రోజుల్లో కరువు అవుతున్నాయి. అలా కాకుండా అందరూ చక్కగా ఉంటే, మనం కలిసికట్టుగా ఉంటే ఎవరినైనా ఏ దుష్ట శక్తులనైనా ఎదిరించగలిగే శక్తిని మనకు ఆ దుర్గాదేవి ప్రసాదిస్తుందండి. ఆ ఇదితోనే అందరూ పరిస్థితుల్లో కుటుంబంలో వచ్చే ఆటుపోట్లు కానీ, ఎవరైనా బయట వాళ్ళ నుంచి వచ్చేవి కానీ వాటి నుంచి ఎదుర్కొనే ధైర్యాన్ని దుర్గాదేవి మనకు ప్రసాదిస్తుంది. ఎప్పుడు మీకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు దుర్గాదేవిని ముందు స్మరించుకోండి. మీకు చక్కగా ఆ కష్టం ఒక్కోసారి చిన్నదే మనకు పెద్దగా అనిపిస్తుంది, ఏం చేయాలో తోచదు. ఆ సమయంలో కూడా ఆ తల్లిని తలుచుకుంటే ఆ దుర్గతుల నుంచి కాపాడేదే దుర్గాదేవి. అందుకని ఆ తల్లిని తలుచుకుంటూ ఆడవాళ్ళంతా చక్కగా ప్రేమగా కలిసికట్టుతనంగా ఈర్ష్యా అసూయలు లేకుండా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటి ఆడపిల్లలకి అందరికీ కంపల్సరీగా కరాటే అన్నది నేర్పించండి. చిన్నప్పటి నుంచి స్కూల్స్లో నేర్పితే స్కూల్స్లో, లేకపోతే ప్రైవేట్ క్లాసులలో ప్రైవేట్స్గా చెప్తూ ఉంటారు, అక్కడ కూడా సంగీతం ఇవన్నీ అంటారు. అవి సరే, అవి ఎలా నేర్పించినా ఎవరి రక్షణకి వాళ్ళకి కరాటే అన్నది కంపల్సరీగా అందరికీ అమ్మాయిలకి రావాలి. అలాంటివి తప్పకుండా ఆడపిల్లలకి నేర్పించండి. ఇదండి విశేషాలు. మీరు నిన్న ఏం చేశారు, మీ విశేషాలు ఏంటి అన్నది తప్పకుండా తెలియచేయండి. నిన్న మా వారితో వాళ్ళ చెల్లెళ్ళు చెప్తున్నారు, అప్పుడప్పుడు నెలకొకసారైనా వదిన్ని నువ్వు ఇలాగా ఇంట్లో ఉండి మీ మామగారిని చూసుకుంటూ సెకండ్ సాటర్డే వస్తుంది కదా నెలకోసారి, అప్పుడు వదిన్ని మాకు వదిలేయి, మా దగ్గరకు వస్తుంది అని చెప్పారు వాళ్ళు. సంతోషంగా అనిపించింది. అంటే కొంచెం రిలీఫ్గా ఉంటుంది ఇంట్లోనే ఉండిపోయి అలా కాకుండా అని వాళ్ళ ఉద్దేశం. అదండి నిన్నటి సంఘటనలన్నీ మీతో పంచుకున్నాను. ఇంకా వంట వీడియో పెట్టాలి కదా మరి. ఉంటాను. మీ అందరి అనుభవాలు కూడా నాతో పంచుకుంటే నేను కూడా విని సంతోషిస్తాను. నేను చెప్పిన విషయాలు ఆడవాళ్ళు ఎలా ఉండాలి అన్నది మన వాళ్ళందరూ తప్పకుండా వంట పట్టించుకోండి. అందరికీ నేను చెప్పలేను కదా, మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మన వాళ్ళు అనుకుని నేను చెప్పగలుగుతాను. అది అందరూ పాటించండి. కష్టం వస్తే దుర్గాదేవిని ప్రార్థించండి. ఆ తల్లి మనకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. కష్టం తీరిపోతుంది, కష్టాన్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది మనకి. అది శక్తే కదా ముందు, ధైర్యము శక్తే కావాలి కుంగిపోకుండా. అదండి మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తే అక్కడ మరి మనం మాట్లాడుకుందామా మళ్ళీ. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.